పరిశుద్ధుడు జీవముల దేవుడు మన రక్షకులను ప్రభుకరిస్తున్నామమ్మ ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేని అందరూ బాగున్నారా ఈ ఉదయకాల సమయంలో గడిచిన రాత్రి దేవుడు మనకు విశ్రాంతిని నెమ్మది కలుగా చేసి ఈ యొక్క నూతన దేవుడు మనకు అనుగ్రహించినాడు ఈ యొక్క పరిశుద్ధమైన నూతన దేవుడు దేవుడు మనల్ని ఆశ్రయించి జీవించి మన ఔషధలు అక్కరి తీర్చి ముందు కొనసాగించే దేవుడే ప్రభుని ఏ క్రీస్తు ప్రభువు నీ జీవితంలో ప్రస్తుతం యొక్క పోరాటం నుంచి భయపడవద్దు ఆందోళన చెందవద్దు దేవుడిని తోడైన మాటను మరవద్దు ప్రయాస సహోదరి సహదుల ఏ సంకటములైనా ఏ విపత్కరమైన పరిస్థితులైనా పరిష్కారం దేవుడు మనకు అనుగరిస్తాడు మన దేవుడు జీవించే దేవుడు నిన్ను రక్షించుకున్న దేవుడు ఈ ఉదయకాల సమయం లేవని దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగ్రహి నూతన వాగ్దానం చూడడం ద్వారా మనకు నిరీక్షణ విశ్వాసము ఆయన మన పట్ల ప్రణాళిక మనకు తెలియజేస్తాడు మనందరినీ ప్రేమించిన అద్భుతవాదం కలిసి చదువుకుందాం రెండో కొరి పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండు వచనం తుదకు సహోదరులారా సంతోషించుడి సులై ఉన్ని ఆదరణ కలిగి ఉన్నడి ఏక మనసు గలవారే ఉండి సమాధానం ఉండి ప్రేమ సమాధానములకు కర్తైన దేవుడు మీకు తోడై ఉన్నాడు ప్రియమైన దేవుని పిల్లల కోరింది సంగ్రాంతి అపోసులో కోలుగా చెప్తున్నారు సంతోషంగా ఉండండి సమాధానంగా ఉండండి ఆదరణ కలిగి జీవించండి ఏక మనసు కలగండి దేవుడు మన జీవితంలో ఈ యొక్క ఉన్న ఈ యొక్క సంతోషము ఆనందము సమాధానము మరి ఆదరణ కలిగించే దేవుడే ప్రభు ఏసు క్రీస్తు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న ప్రియా సహోదరి సహోదర మన జీవితంలో మన ప్రస్తుతం అహిక బీత్యా మనం ఎంతో కృంగిపోతుంటాం ఎన్నో బలహీనత పడిపోతుంటాం ఏమి చేయలేక అర్ధం కాని స్థితిలో మనం కుమిలిపోతూ మరి యొక్క దేవుడిచ్చిన సంతోషాన్ని దేవుడిచ్చిన సమాధానాన్ని దేవుడిచ్చిన ఆదరణను దేవుడు మనకు అనుకరించి ఏక మనసు ఏక ప్రేమ కవేసే దేవాదేవుని మరలడం ద్వారా మర్చిపోవడం ద్వారా మన జీవితంలో ఇప్పుడు ఆయస్ ఎంతగానో బాధపడుతున్నాం మన అవసరతలు మన భారములు ఈ లోకపరములు మనుషులకు చెప్పుకుంటున్నాం తప్ప దేవుడు మనం మొరపెట్టడం లేదు ప్రియా సహోదరి సౌర దేవుడు మనం మొరపెడితే మన కుటుంబంలో ఎప్పుడు సంతోషం ఉంటుంది సమాధానం ఉంటుంది ప్రళయం వచ్చిన భయపడకుండా నిబ్బరం కలిగి ధైర్యంగా జీవిస్తాడు క్రైస్తవుడు దేవుడు మనకు ఆధారం చేసుకున్న ప్రతి సందర్భంలో మనకు ఏనాడు మనల్ని దేవుడు అవమానపరచలేదు సిగ్గునందించలేదు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన దాని పిల్లలు ఎప్పుడు ఉన్నతమైన స్థానంలో హెచ్చింపదగిన దేవుడు అని మనం విశ్వాసం కలిగి రూఢిగా నమ్మి మనల్ని ఎప్పుడు ఆశ్రయించే దేవుడే మన దేవుడు ఏదే కాల సమయం ఉన్నాడో నువ్వు సమాధానం కలిగి జీవించు సంతోషంగా జీవించు నీ యొక్క జీవితము అతలాకుతమైనప్పటికీ పరిస్థితులు అవకతవకలైనప్పటి నీ పోరాటం వల్ల నీ స్థిరత్వం లేక స్థిమితం లేక నెమ్మది లేక రోదన వేదన వ్యాధి బాధలతో నువ్వు కుమిలిపోతున్నావేమో కానీ దేవుడిని తంటున్నాడు నువ్వు సమాధానం కలిగి ఉండు నీ బాధ నీ వేదన నీ యొక్క భారము నీ దుఃఖము నీ యొక్క అపరాధము నీ యొక్క అపవాద శోదాన్నింటిని నేను విడిపిస్తాను విమోచిస్తాను ప్రేమ సమాధాన కర్త దేవుడు నీకు తోడై ఉన్నాడు ఈ లోక ప్రేమ కరువైందా ఈ నేను ఆదరించి కరువైందా ఈ లోకలిని ఎవరు నేను పట్టించుకోవడం లేదా దేవుడు అంటున్నాడు దేవుడిని ప్రేమించే దేవుడు దేవుడు సమాధానం ఇచ్చే దేవుడు దేవుడు నీకు తోడైన వేళ ఈ లోకపరమైన ఎంత సైతానిక అపవాద శక్తితో నీ మీద వచ్చినప్పుడు నేను ఏమి చేయవని దేవుడు మాట్లాడుతున్న మాట్లాడుతున్నా ప్రయాసోదేశ ఏ విషయంలో కలిగిపోవద్దు ఏ విషయంలో బహిరపడవద్దు దేవుడిని ఆదరించే దేవుడు దేవుడిని ప్రేమించే దేవుడు నేను నిత్యము సంతోషంతో నింపే దేవుడే మన రక్షకుల ప్రవే ఏ శ్రీ క్రీస్తు ప్రేమ ప్రేమకరమైందని బాధ ఉందని వేదన ఉందని నన్ను ప్రేమించే వాళ్ళని నన్ను ఆదరించే వాళ్ళని నన్ను ఎవరు అర్థం చేసుకోరని నీ ఈ లోకపరమైన శోధన వేదన చెప్పేసి నేను దిగులు పడుతూ వంటరి నువ్వు భయప్రాంతులు గురవుతూ నువ్వు కొట్టుమిట్టులాడుతున్న గాని దేవుడు ప్రేమ సమాధాన కర్త అయిన దేవుడు నీకు తోడై ఉన్నాడు ఈ యొక్క వాగ్దానము దేవుడిస్తున్నాడు వాగ్దానం ఈ ఆత్మ చెప్తున్న మాటను వింటున్నా కాబట్టి ఈ యొక్క వాగ్దానం సుప్రియ సహోదరి సవాడు దేవునికి తోడై ఉన్నాడు నిన్ను ప్రేమించే దేవునికి ఉన్నాడు ఆయన సమాధాన పరుస్తాడు నీ కుటుంబం సమాధానం నింపుతాడు నువ్వు ఆదరణ అర్థమా నీ ఆదరణ కలిగి దేవుని జీవింపజేస్తాడు సమాధానం లేక నెమ్మది లేక విశ్రాంతి లేక అలసి సొలిసిపోయినవా దేవునికి సమాధానం కలిసి ఈ లోకపర్వానికి ఎవరు తోడై ఉన్నా తోడు లేకున్నా దేవునికి తోడై ఉంటున్నాడు వాక్ ప్రియా ప్రియాసౌదడు కాబట్టి భయపడకండి ధైర్యంగా ఉండండి దేవుడు ఇచ్చిన వాగ్దానం మనందరి జీవితం నెరవేర్చి దేవుడు సామర్థ్యం కలిగిన వాడు నా నిమిత్తం ఆయన ఎంతగానో గొప్ప కార్యం చేస్తాడు నీ జీవితం దేవుడు కార్యం చేయలేవునా ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో విశ్వాసం కలిగి ప్రార్థించినలా దేవుడు నా వాగ్దానం నమ్మిన వెళ్ళ దేవుని యొక్క నీ కార్యంలో నీ జీవితం గొప్ప కార్యం చేస్తాడు ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితం నెరవేర్ల మనం అందరం కలిసి ప్రార్థన చేసుకున్నాం ప్రేమ తండ్రి దేవ ఉదయకాల సమయ మా ప్రియులు ప్రభావ యొక్క వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితం ప్రభా ಆನಂತ ನಿಂಪಣ್ಣಯ್ಯ ನೆಮ್ಮದಿ ಸಮಾಧಾನ ದಯ್ಯ అయ్యా ఈ లోకంలో ఆదరణ లేక కుట్టుమిట్లాడుతూ ఒంటరి స్థితిలో భేదల పడుతూ బాధపడుతూ కుటుంబంలో సమాధానం లెక్క నెమ్మది లేక అయ్యా ఆదరింపవారు లేక ఏక మనసు లెక్క అయ్యా ఈ లోక ప్రేమ గతించిపోయి ఈ లోకంలో లేక అయ్యా ఒంటరి స్థితిలో అల్లాడిపోతున్నారేమో కానీ అయ్యా నీవు ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చండి అయ్యా ప్రేమించే దేవుని ఉన్నావయ్యా ఇచ్చే దేవుని ఉన్నావయ్యా సంతోషింప దేవుని ఉన్నావా అని చెప్పి ఈరోజు మాట్లాడిన ప్రతి విన్న ప్రతి ఒక్క జీవితంలో తన యొక్క వాగ్దానం స్థిరపరిచి ఫలింపజేసి ఏ శోధకుడు శోధిస్తున్నప్పటికీ ఏ భయభ్రాతులు గురవుతున్నారు ఆ భయము ఆ భీతి తొలగించ ఆ కుటుంబ సంతోషము సమాధానము నెమ్మది ఆదరణ ఏక ప్రేమ కలసిను తోడని సమాధానం తెంపమని ఏ స్థితిస్తున్నామని ప్రార్థన తండ్రి రక్షణ లేని కూడా రక్షణ దయచేయ వ్యాధి బాధలు స్వస్వా సంపూర్ణ స్వాసం దయచేయ ఏ బలహీనతలు ఉన్నారో ఏ అక్కర్లు ఉన్నారో ఏ అవసరం ఉన్నారు ఏ మొదలుపెడుతున్న ప్రతి ఒక్క జీవితం గొప్ప కారణం జరిపించమని ప్రార్థన తండ్రి ఆత్మీయ పడిపోయిన ప్రతి ఒక్క బిల్లు లేని మనం రూచినవుతుంది ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేసిన బిడ్ల పట్ల సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబాల పట్ల ఈ పరిశుధాత్మక కారాన్ని జరిపించడా ఈ కడవరి మించి ప్రేమించి అయా షేర్ చేసిన ప్రతి కుటుంబానికి యొక్క మహత్కారం జరిపి సమాధానం నింపన్నాయా ఈ యొక్క వాగ్దానాన్ని చూసిన ప్రతి ఒక్క పట్ల పరిశుద్ధాత్మకే మహిం పొందుకోమని ప్రార్థించి వందనములు ప్రత్యేకమైన ఈ యొక్క నూతన దినంలో దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానాన్ని మన బంధువులకు స్నేహితులకు ఆత్మీయులకు శ్రేయభ్రాసులకు నీవు ప్రేమించి ప్రతి ఒక్కరు షేర్ చేయడం ద్వారా ఈ సోషల్ మీడియా ఈ లింక్ షేర్ చేయడం ద్వారా దేవుడు వారితో మాట్లాడతాడు దేవుడు వారి జీవితం గొప్ప కార్యం చేస్తాడు వారి యొక్క మరణము నరకము తప్పించే దేవుడు వాక్యం కాబట్టి ఈ వాగ్దానము ఈ వాక్యం వారు పంపడం ద్వారా నీవు నీ కుటుంబం ఎప్పుడూ దీవించబడుతూ ఆశ్రయించబడి ఆ సహోదం ఈ కడవరి మీరు ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి మీ యొక్క శుభములు దీవము అందరి కృతజ్ఞత తెలుసుకుంటూ మీ అందరికీ నేర్శక్రిస్తున్నామన్నా శుభాభివందనము గాడ్ బ్లెస్ యూ